హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి కొ అది కరివేపాకు నిలవ పచ్చడి చూపిస్తాను చూడండి. చాలా ఈజీగా అయిపోతుంది. మనకి రెండు నెలలైనా కూడా అట్లాగే ఉంటుంది, బూజు అనేది పట్టదు. లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఓకే, మీరు బయట పెట్టినా కూడా అలాగే ఉంటుంది. చాలా రుచిగా ఉంటుంది. ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు. ఓకేనా? వీడియో మొత్తం చివరి దాకా చూడండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ వచ్చేసి చింతపండు అనేది నానబెట్టుకున్నానండి నేను. ఒక గంట ముందు నానబెట్టుకున్నాను. రెండు స్పూన్లేమో ఆవాలు, మెంతులు, అలాగే కొంచెం బెల్లం. పచ్చికారం ఉంటుంది కదండి, ఆ కారం అన్నమాట ఇది. ఆ పచ్చట్లో కారం ఉంటుంది కదా, ఆ కారం. అలాగే ఉప్పు. కరివేపాకు వచ్చేసి ఇది కూడా కడిగి ఆరబెట్టాను. ఇలా పొడి పొడిగా ఉండాలన్నమాట ఇది. ఫస్ట్ ఇప్పుడు మనం చింతపండు అనేది ఉడకపెట్టుకోవాలి. స్టవ్ వెలిగించేసి చింతపండు ఉడకబెడుతున్నాను. ఇదిగోండి, చింతపండు గుజ్జు అనేది ఇందులో వేసేస్తున్నాను. చింతపండు వచ్చేసి మీకు చెప్పలేదు, ఇది యాభై గ్రాముల చింతపండు అండి. ఇలా దగ్గరికి వచ్చేట్టు మొత్తం అంతా, ఇంక ఇందులో నీళ్ళు అనేది అసలు పోయకూడదండి. దీన్ని పక్కన పెట్టేసుకుని వచ్చేసి ఆవాలు, జీల అది మెంతు మెంతులు, ఆవాలు. అసలు ఇవి మాడకూడదు, చాలా జాగ్రత్తగా వేయించి ఇవి కూడా మిక్సీ పట్టేసుకుంటే చూసారు కదా, ఇలా వేగిపోయినాయి. స్టవ్ కట్టేసాను. కొద్దిగా బెల్లం అనమాట. మీరు బెల్లం వేసుకుంటే వేసుకోండి, లేదు అనుకుంటే పర్లేదు. బెల్లం వేసుకుంటే బాగుంటుంది. అక్కర్లేదు వేసుకు మేము బెల్లం వద్దనుకుంటే అది లేకుండా కూడా చేసుకోవచ్చు. ఇది వచ్చేసి రెండు గుప్పెళ్ళు ఉంటుందండి కరివేపాకు. ఈ చింతపండు యాభై గ్రాముల చింతపండు తీసుకున్నా నేను. ఇది చల్లారిన తర్వాత ఇది మిక్సీ పట్టాలి. ఇప్పుడు మెంతులు, ఆవాలు మిక్సీ పట్టేస్తాను. చూసారు కదా, ఇది మిక్సీ పట్టేసాను. ఇప్పుడు వచ్చేసి మిక్సీ జార్లో కరివేపాకు పొడిగా ఉండాలండి, అసలు తడి తగలకూడదు. అలాగే ఉప్పు, బెల్లం, చింతపండు.
ఇదిగోండి, మొత్తం అంతా గుజ్జు అయిపోయింది, పేస్ట్ లాగా అయిపోయింది.
ఇప్పుడు వచ్చేసి పసుపు వేస్తున్నా, చల్లారింది.
స్టవ్ వెలిగించేసి కారం కూడా వేస్తున్నా. ఇందులో ఒక కప్పుడు ఆయిల్ వేస్తున్నానండి, కప్పు నిండా వేస్తున్నాను. చూసారు కదా ఎంత మంచి స్మెల్ వస్తుందంటే ఈ కరివేపాకు మొత్తం ఆ పేస్ట్ అన్నది నూనెలో బాగా వేగిపోవాలి, అప్పుడే నిలవ ఉంటుందండి. దీంట్లో జీలకర్ర కానీ వెల్లుల్లిపాయ కానీ అలాంటివి వేసుకుంటే అసలు బాగోదండి. కరివేపాకు ఫ్లేవరే రాదు, మనం తింటుంటే వెల్లుల్లిపాయ జీలకర్ర వాసన వస్తుంది. అందుకే నేనైతే వేయట్లేదు. ఒక పది నిమిషాలు మగ్గిన తర్వాత అంతేనండి, అయిపోయింది. స్టవ్ కట్టేసి ఇది చల్లారిన తర్వాత కారం ఇవన్నీ కలుపుకోవాలి. వచ్చేసి ఆవు పిండి పట్టాను కదండి మెంతులు అవి ఇవి కూడా వేసేస్తున్నాను. అంతేనండి, రెడీ అయిపోయింది. చల్లారిన తర్వాత వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే, కొంచెం ఒక్క నెయ్యి చుక్క వేసుకుని వేడి వేడి అన్నం ఇట్లా పెట్టుకుని తింటే భలే ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కానీ ఇందులో వెల్లుల్లిపాయ జీలకర్ర మటుకు వేయకండి, బాగోదు. దేని టేస్ట్ దానికే బాగుంటుందండి. కరివేపాకు ఫ్లేవర్ కాబట్టి మంచి స్మెల్ వస్తుంది. అసలు తింటుంటే మనం అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది అనమాట. ఇదిగోండి చూసారు కదా,
ఏంటి మా ఇది?
ఇదా చెప్పు చూద్దాం.
పచ్చడి అయి ఉంటుంది ఏదో ఒకటి.
కరివేపాకు పచ్చడి.
అందుకే నా ఇల్లంతా అదే స్మెల్ వస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి చట్నీ వేసి కొంచెం అన్నం పెడతాను. ఇట్లా చూసావా ఎంత ఎర్రగా ఉందంటే,
రెడ్గా ఉంది ఏంటి మా ఆవకాయ పచ్చడి ఏంటిది అన్న?
అవును, ముద్ద నోట్లో పెట్టుకుంటే అబ్బో భలే ఉంటుందిలే అసలు, ఎంత ఎర్రగా ఉందో. జస్ట్ కొంచెం కలిపాను, షార్ట్ వీడియోనేనా.